Hello అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు మరికొన్ని మగ్గం వర్క్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకటి ఏమో న్యూ డిజైన్, ఒకటేమో రిపీట్ డిజైన్. చాలా మంది మళ్ళీ రీస్టాక్ చేయమన్న డిజైన్. అలాగే off white three layers blouse, ఇవి కూడా చూపిస్తానండి. ఇవన్నీ మనకి website లో అవైలబుల్ ఉంటుంది. చా website లో ఎలా తీసుకోవాలి అనే వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. మన website వచ్చి W W dot Radha collection dot in. ఈరోజు ఫస్ట్ బ్లౌజ్ వచ్చిందండి మనకి, చాలా బాగుంటుంది. ఇట్లా క్రాస్ లైన్స్, కేవలం ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. పర్పుల్ పైన గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Two hands ten inches hand ఉంటుంది. Back neck ten to eleven మధ్యలో ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. వన్ మీటర్ క్లాత్ ఉంటుంది. ఇలా కలర్ కాంబినేషన్ చూడండి, ఇలా ఉంటుంది మొత్తం బ్లౌజ్ మొత్తం. కేవలం ఎయిట్ హండ్రెడ్ రూపీస్. దీని website కోడ్ వచ్చి ఆర్సీ ఎయిట్ జీరో త్రీ అనే కోడ్ పైన అవైలబుల్ ఉంటుందండి. ఇందులో నేను కలర్స్ చూపిస్తాను. Next blue with red colour combination. Next tomato pink with sky blue colour combination. Tomato red with green colour combination. మంచి పట్టు చీరలకు వచ్చే గ్రీన్ అండి. ఈ గ్రీన్ చాలా మంది అడుగుతున్నారు. సో ఇవన్నీ మనకి website లో అవైలబుల్ ఉంటాయండి. మళ్ళీ వాట్సాప్ మెసేజ్ చేస్తే మాత్రం కలెక్షన్ అనేది ఉండదు. వాట్సాప్లో మనకు మనం వీడియో అప్లోడ్ చేయగానే కొన్ని వేల మెసేజ్లు వస్తున్నాయి కాబట్టి సో దాదాపు రిప్లై ఇవ్వడానికి టూ టూ త్రీ డేస్ పడుతుంది. కాబట్టి మీరు website లోనే తీసుకోండి. website లో website కి వెళ్ళి ఆ సర్చ్ బారు ఫొటోస్ కింద ఉంటుందండి. చాలా మంది మీద కనిపించట్లేదు అంటున్నారు. ఫొటోస్ కింద సర్చ్ బార్లో ఉంటుంది. అందులో ఆర్సీ ఎయిట్ జీరో త్రీ అనే కోడ్ మీరు ఉపయోగిస్తే ఇందులో అన్ని కలర్స్ మీకు కనిపిస్తాయి. Sky blue with red colour combination. మంచి pink colour with blue colour combination. Red with green colour combination. కేవలం ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. అంటే ఎయిట్ జీరో త్రీ రూపీస్ పడుతుంది మీకు website లో. జస్ట్ కోడ్ కోసం వన్ టూ రూపీస్ అటు ఇటుగా పెడతామండి. Next orange colour with blue colour combination.
Dark pink with blue colour combination. అలాగే క్వాంటిటీ కూడా ఈచ్ ఎయిట్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. వీలైనంత తొందర తీసుకోండి. అండ్ సోల్డ్ అవుట్ అని పడితే మీకంటే ముందు వేరే వాళ్ళు తీసుకున్నారని అర్థం అండి. అలాగే మీరు website లో తీసుకున్నారనుకోండి, మళ్ళీ మేము website లో బుక్ చేసుకున్నామండి, website లో బుక్ చేసుకున్నామండి స్క్రీన్ షాట్ మళ్ళీ వాట్సాప్ చేయకండి. మేడం అది సాఫ్ట్వేర్ కాబట్టి మీకు ఎలాంటి మాకు విత్ ఇన్ సెకండ్స్తో మీరు బుక్ చేసుకున్న టైమింగ్స్ ప్రతిదీ కనిపిస్తుంది. మీరు బుక్ చేసుకున్నాక ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ మెయిల్కి ట్రాకింగ్ ఐడి రాకపోతే nine eight double six five six five three six five నెంబర్కి కాల్ చేయండి. అది కూడా షాప్ టైమింగ్స్లోనే మేడం. మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు website టైమింగ్స్ అండి. ఆ టైంలో మీరు ఎప్పుడైనా కాల్ చేయండి. అలాగే చాలామంది త్రీ లేయర్స్ బ్లౌజ్ వాట్సాప్లో పెట్టాను, దొరకలేదు చాలామందికి. మనకి ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఈ విధంగా ఉంటుంది. త్రీ లేయర్స్ వస్తాయి హ్యాండ్కి, నెక్ ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి website లో అవైలబుల్ ఉంది. ఆర్సీ ఫోర్ ఫిఫ్టీ అనే కోడ్ పైన అవైలబుల్ ఉందండి. స్టాక్ క్వాంటిటీ ఇంత ఉందండి, ఇంత ఉందని లేట్ చేయకండి. నాకు తెలిసి ఒక వన్ అవర్ లోపనే ఇవి సేల్ అయిపోతాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్రస్తుతానికి మాత్రం ఓన్లీ ఆఫ్ వైట్ మాత్రమే అవైలబుల్ ఉంది. స్టిచ్చింగ్ కూడా కావాలనుకున్న వాళ్ళు నోట్లో కాలంలో మెన్షన్ చేయండి. కొంచెం ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి స్టిచ్చింగ్ ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయండి. ఒక మీరు వన్ వీక్ టైం తీసుకుంటాం స్టిచ్చింగ్ ఇప్పుడు మాత్రం, ప్రజెంట్ మాత్రం గమనించండి. అండ్ ఇంకొక డిజైన్, బ్యూటిఫుల్ డిజైన్. ఇది మనం ఇదివరకే చేసామండి డిజైన్, ఇదివరకు చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది, నెక్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. ఇందులో అన్ని కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయండి. కొంచెం వీడియో లెంత్ అవుతుంది, ఎలాగో మీరు website లో ఫొటోస్ చూస్తారు కాబట్టి నీకు ఇదంతా అదే స్టాక్ అండి. ఇప్పుడు మీరు ఈ డిజైన్లో ఇంత స్టాక్ మనకి అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు website కి వెళ్ళి తీసుకోండి. దీని కోడ్ వచ్చి కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను, సెర్చ్ బార్లో చెక్ చేస్తూ వస్తుంది. దీని కాస్ట్ కూడా ఎయిట్ హండ్రెడ్ మాత్రమే ఉంటుందండి. అండ్ ఇంకొక విషయం అండి, సండే హాలిడే, సండే ఎలాంటి కాల్స్ యాక్సెప్ట్ చేయబడవు. మండే టు సాటర్డే website లో ఎలాంటి డౌట్స్ ఉన్న డీటెయిల్స్ కోసం లెవెన్ టు సిక్స్ మాత్రమే టైమింగ్స్లో కాల్ చేసి మాట్లాడవచ్చండి. అలాగే చాలామంది మెయిల్ చెక్ చేసుకోవట్లేదు, చెక్ చేసుకోకుండానే మాకు ట్రాకింగ్ ఐడి రాలేదంటున్నారు. మీరు ఎప్పుడైతే website లో బుక్ చేసుకుంటారో మీ ట్రాకింగ్ ఐడి మేము మెయిల్ చేస్తామండి, వాట్సాప్ చేయము. ఒక చిన్న విషయం గమనించండి. అలాగే కలర్ కూడా కలర్ ఎక్స్చేంజ్ ఉండదండి. మే మీరు యూజ్ చేసే ఫోన్ దాన్ని బట్టి కలర్ అనేది కొంచెం లైట్ డార్క్ షేడ్స్ పడతాయి కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ కలర్ ఎక్స్చేంజ్ ఉండదు.
అలాగే ఏదైనా డ్యామేజ్ ఉన్న ఓపెనింగ్ వీడియో మస్ట్ ఉండాలండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్లో వితౌట్ ఎడిటింగ్ కటింగ్స్తోని ఓపెనింగ్ వీడియో, మేము లాస్ట్ వీడియోలో చూపెట్టినట్టు ఓపెనింగ్ వీడియో ఉంటే ఎలాంటి డ్యామేజ్ ఉన్నా రిటర్న్ తీసుకుంటాము. And thank you so much అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.